అందరికీ నమస్కారం. ఏకే మీడియా, నేను మీ విశ్వం. ఆంధ్రప్రదేశ్లో పింఛన్దారులు ప్రభుత్వాన్ని మోసం చేసి కొంతమంది పింఛన్లు తెచ్చుకోవడం జరిగింది. అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనా లేదా గత తెలుగుదేశం ప్రభుత్వంలోనా లేదా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోనా అనేటువంటి విషయం పక్కన పెడితే, ప్రభుత్వాన్ని మోసం చేసి పింఛన్ తీసుకోవడం అనేది తప్పకుండా అది నేరం. ముఖ్యంగా వికలాంగులు కానివారు మేము వికలాంగులము అని పింఛన్ తీసుకోవడం ఏదైతే ఉందో అది క్షమించరాని నేరం. గత ప్రభుత్వంలో కొంతమంది తప్పుడు ధృవపత్రాలను సృష్టించి పింఛన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే అది నేడు ప్రభుత్వానికి భారంగా ఉన్నది. ఏ విధంగా అంటే, ఎక్కువగా పింఛను పెంచడం ద్వారా వికలాంగులకు భారీ ఎత్తున పింఛను పెంచడం జరిగింది కూటమి ప్రభుత్వం. దీనిలో భాగంగా ఉదాహరణకి 3000 పింఛను ఇస్తూ ఉంటే 6000 పింఛను ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. ఇది ఈ యొక్క పింఛన్ ఇచ్చే క్రమంలో ఈ యొక్క ఎవరైతే మోసం చేసి ప్రభుత్వాన్ని మోసం చేసి తప్పుడు ధృవపత్రాలను స్వీకరించి వాటి ద్వారా పింఛను పొందుతున్నారో వారందరినీ కూడా తగ్గించి వేయటానికి AP లో కూటమి ప్రభుత్వం ప్రయత్నం ప్రారంభించనుంది. ఏది ఏమైనప్పటికీ ఇది చాలా మంచి ప్రక్రియ. అర్హులైన అందరికీ పింఛను అందాల్సిందే. ఆ మాటకొస్తే కేవలం పింఛను మాత్రమే కాదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకం అందాలి అని ఇది ఏకే మీడియా యొక్క లక్ష్యం. ధన్యవాదములు.